Medchal జిల్లాలోని బోడుప్పల్లో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. బోడుప్పల్ అంబేద్కర్ విగ్రహం వద్ద బోడుప్పల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ నలభై రెండు శాతం బిల్లు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం చారిత్రాత్మకమని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని నేతలు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, సీనియర్ నాయకులు రాపోలు రాములు, బోడుప్పల్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
దానగల్ల యాదగిరి గారు మన పేదల పెన్నిది, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కోల నరసింహారెడ్డి గారికి శాలువతోటి సత్కరిస్తున్నారు. మన డిప్యూటీ మేయర్ కొత్త కిషోర్ గౌడ్ గారిని కూడా అక్కడికి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈరోజు
కానించి వేరే దగ్గరికి.
సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. గత డెబ్బై సంవత్సరాలు సంవత్సరాలుగా బీసీలో జనాభా దామాష ప్రకారం విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగాల్లో మాకు వాటా కావాలి, మాకు రాజకీయాల అధికారం, రిజర్వేషన్లు కావాలని చెప్పి వారు పోరాటం చేసింది. కాకా కలేల్కర్ కమిషన్ పంతొమ్మిది వందల యాభై మూడులో వేసింది, అది పక్కకు పోయింది. తర్వాత మండల్ కమిషన్ వేసిండ్రు, అది కూడా పక్కకు పోయింది. ఈ విధంగా పట్టక పక్కకు పోతే మరి ఒకవైపు ఇది జరుగుతుంటే రెండో వైపు ఎస్సీల్లో ఉన్నటువంటి మాదిగలు మాకు అన్యాయం జరుగుతున్నది, ఒక వర్గానికే ఇవి చెందుతున్నాయి అని చెప్పి వారు అసంతృప్తితో ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసింది. ముప్పై సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైనటువంటి ఉద్యమం ఇప్పటి వరకు కూడా నెరవేరలేదు. మొన్నటి వరకు కూడా రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో సాకారమైంది, ముఖ్యమంత్రి కూడా అయింది. కానీ ఈ సమస్య పట్టించుకున్న నాదుడు లేడు. ఎప్పుడైతే ఈ రెండు విషయాలు రాష్ట్రంలో మంటలు మండుతున్నాయో, మంటలు లేపుతున్నాయో, ఆ మంటలను ఆపడానికి మొన్న ఇరవై మూడు ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆనాడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడిగా, తర్వాత ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే బీసీలకు నలభై రెండు శాతము, ఎస్సీలకు మరి దామాష ప్రకారం రిజర్వేషన్ చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దానిలో అనుకూలంగానే మరి రాజ అధికారంలోకి వచ్చిన తర్వాత వెను వెంటనే మరి ఆగస్టులో supreme court supreme court judgement ఇచ్చింది. ఏ రాష్ట్రంలో అయితే ఇది అవసరం ఉండదో మీరు చేసుకోవచ్చు, ఆ ముఖ్యమంత్రులు చేసుకోవచ్చు అని. అయితే దానికి దేశంలోనే మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను నా దేశ నా రాష్ట్రంలో మొట్టమొదటి అమలు చేసి చూపుతా అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే దానికి అనుగుణంగానే ఈ ఈ బడ్జెట్ సెషన్లో ఖచ్చితంగా బిల్లు పెడతా అని చెప్పి ఏదైతే బీసీలు సుదీర్ఘ కాలం పాటు పోరాటం చేస్తుందో దాన్ని కూడా నేను పూర్తి చేస్తా అని చెప్పి వారు ప్రకటన చేయడం జరిగింది. ఆ రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా మొన్న జరిగినటువంటి మరి అసెంబ్లీ ఎన్నికల్లో బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా బీసీ బిల్లు పెట్టింది మొదటి రోజు. చాలా మంది దీన్ని వ్యతిరేకించింది. తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు ఇది తప్పుల తడక అన్నాడు, జనాభా లెక్కలు తీసే తప్పుల తడక అన్నారు. కానీ మంచిది ఏదో చెప్పాలి కదా, ఎక్కడ తప్పు జరిగిందో చెప్పాలి కదా, అది చెప్పాడు. అది మాటలు అంటేనే అవతల పడతాడు. ఆయన ఇది కావద్దు అనేది ఆయనకున్నది. అయినప్పటికీ కూడా మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని కేర్ చేయకుండా ఖచ్చితంగా ఎవరిని కూడా నేను ఉన్నా సరే, ముఖ్యమంత్రి లేకున్నా సరే నేను మాత్రం చేసి తీరుతా అని చెప్పి వారు బిల్లు పెట్టి మొన్న ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు. అదేవిధంగా ఎస్సీలకు ఉన్నటువంటి సమస్యను కూడా దృష్టిలో పెట్టుకొని ఏబీసీ ఏబీసీ వర్గీకరణ బిల్లును పెట్టి దాంట్లో మరి ఏబీసీ అని మూడు వర్గాలు చేసి ఏలో ఏ శాతం ఏలో ఒక శాతము, బిలో తొమ్మిది శాతము, సిలో ఐదు శాతం రిజర్వేషన్ అయితే ఎవరైతే ఇంతకాలము ఈ ఉద్యమాన్ని నాయకత్వం వహిస్తున్నటువంటి సోకాల్డ్ లీడర్ మందకృష్ణ ఉన్నాడో ఆ మందకృష్ణ, ఎందుకంటే ఇది ఇలా తప్పులు ఉన్నాయి, ఇది ఈ రోజు మాదిగల గురించి కొట్లాడినోడు ఇప్పుడు నేతకాలంలో గురించి మాట్లాడు, ఇప్పుడు బహార్ల గురించి మాట్లాడు. నేతకాలంలో ఎవరున్నాయా? ఏ జిల్లాలో నేతకాని కులం చెప్పండి. అవి లేని కులాలను తీసుకొచ్చి అడ్డబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇది ఏబిసిడి వర్గీకరణ అయిపోతే ఆయన దుకాణం బంద్ అయిపోతుంది, ఆయన ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రాం బంద్ అయిపోతుంది. ఆయన అదే దుకాణం ఉంటే ఒకసారి ఎలక్షన్లో బీజేపీ సపోర్ట్ చేయొచ్చు, డబ్బులు తీసుకోవచ్చు. ఒకసారి తెలుగుదేశం చేయొచ్చు, డబ్బులు దాటుకోవచ్చు. ఒకసారి టీఆర్ఎస్ చేయొచ్చు, డబ్బులు దాటుకోవచ్చు. ఇదో food for work food for work program అయింది ఆయన. కాబట్టి ఇది కావద్దని వివిధ విధాల ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకొని మొన్న నలభై రెండు శాతం బీసీ బిల్లు, నిన్న మరి ఎస్సీ బిల్లు కూడా మరి పాస్ చేయడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధిని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీలు బీసీలు అని కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుంది. ఖచ్చితంగా మనం అందరూ కూడా వారికి ఏ ఎన్నికలు జరిగినా పూర్తిగా మా ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు, పేదలు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. వారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు మనకి ఇంకా రావాల్సి ఉన్నాయి. విద్యా ఉద్యోగ రంగాల్లో మనం సాధించుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. తద్వారా మనము ఇప్పుడు అయిపోయింది, ఏబిసిడి వర్గీకరణ అయిపోయింది. ఇక మాలలో మాదిగలు అంటే కుదరదు, అంతే కూడా ఐక్యంగా ఉండాల్సినటువంటి మాలలో మాదిగలు ఐక్య పోరాటం చేయాల్సి, బీసీలను కలుపుకొని అన్ని కులాలు ఒక ఐక్యం మీద రావాల్సినటువంటి మన హక్కుల కోసం అందరూ కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం తెలియజేస్తూ, ఎవరైతే బీసీలను మరి తరపున పెడతున్న వ్యక్తి మరి అనేక మరి కార్యక్రమాలు చేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అనేక మందిని తిట్టి కేసీఆర్ తిట్టిండు, వాళ్ళు కేసీఆర్ ఏమో బాతాల పోచెట్టు అన్నాడు, రామారావునేమో డ్రామారావు అన్నాడు, కవితక్కనేమో తైతక్క అన్నాడు. అట్లాంటి వ్యక్తి మరి నేను బీసీ మూవ్మెంట్ నడుపుతా అన్నాడు, seven two double zero movement అన్నాడు. సెవెన్ టూ డబల్ జీరో ఎక్కడ పోయింది? తర్వాత మరి బీసీ మూవ్మెంట్ అన్నాడు మొన్నటి దాకా, ఇవాళ ఇడిచిపెట్టింది మళ్ళా కేసీఆర్ పద్దెనిమిది చేరింది. ఇలాంటి దొంగలను ఎవరు కూడా నమ్మొద్దని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. కాబట్టి ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుద్దామని చెప్పి సందర్భంగా మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఎన్నో రోజులు కష్టపడి రాజ్యాంగం పొందుపరిచి రాజ్యాంగంలో ఏ హక్కులు ఎలా ఉండాలనో మరి నిర్ణయించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఏ కులం ఎట్లుండాలి, ఏ కులంకి ఎంత కావాలి, ఆ కుల ప్రతిపాదిక చేసి మరి ఆనాడే ఇంచుమించు డెబ్బై అరవై సంవత్సరాల కిందనే ఆయన రాజ్యాంగంలో రూపొందించిన మహానాయకుడు. దాన్ని తీసుకొని ప్రతి కులము, ప్రతి ఎస్సీ కానీ బీసీ కానీ రెడ్డిస్ కానీ అందరూ మా కులానికి ఇది కావాలి, మా కులానికి అది కావాలనే ఉద్దేశంతో ప్రతి కులం వాళ్ళు చేసిన ఉద్యమంలో ఈ రోజు అది శ్రీ మందకృష్ణ మాదిగ గారు కానీ, ఆయనను ప్రోత్సహించిన నాయకులు కానీ, మరి ఆయన వెనుక ఉన్న ఉద్యమకారులు కానీ వారందరికీ ఇక్కడి నుంచి మరొకసారి ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి చేసిన వాడిని పొగడాలి, మరి ఎవరిని పొగడకుండా చేస్తే ఇప్పుడు ఈ రోజు రేవంత్ రెడ్డి అంటే ప్రకటించిందంటే దాని ఎంత ఉద్యమం ఉంటుంది కదా ఆయన చేసిండు. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం చేసేటప్పుడు ఈ రోజు కేసీఆర్ పొగుడుతాడు, కేసీఆర్ పొగుడుతుండంటే మరి దాని ఎంత ఉద్యమం ఉంటుంది కదా కేసీఆర్ పొగడటం. ఆ విధంగానే ప్రతి ఒక్కరు ఎందుకంటే కష్టం చేసిన మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందు దాంట్లో భాగంగానే మరి ముప్పై సంవత్సరాల సుదీర్ఘకాల పోరాటంలో మరి మాలలు కానీ, మాదిగలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వీళ్ళందరూ పోరాటం చేసిన ఈ రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి డిసిషన్ తీసుకొని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వగానే డిసిషన్ తీసుకొని ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మొట్టమొదటిగా నేనే ప్రకటిస్తానని ఆయన చాతుర్యాన్ని చాటుకున్న మహానుభావుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయనకి ఇక్కడి నుంచి అన్ని కులాల తరఫున మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరి తరఫున మరి మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. సార్, ఇదే విధంగా మీరు ఎప్పుడు అన్ని జాతులకు అండగా ఉండి మరి మీరు చేయూతని ఇవ్వవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఇక్కడికి వచ్చిన రాజకీయ నాయకులకు కానీ, మీడియా మిత్రులకు కానీ, మిగతా అందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.